ధనుర్మాసపు శుభాకాంక్షలు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాసంలో నేడు పదమూడవ రోజు, పదమూడవ పాసురం యొక్క వివరణ తెలుసుకుందాం. తన జ్ఞాననేత్రముచే పరమాత్మను దర్శించే జ్ఞాన సంపత్తుగల గోపికను నిద్రలేపుతున్నారు. ఇందులో రామకృష్ణావతారాలు రెండింటినీ కలిపి పాడుతూ ఈ గోపికను లేపుతున్నారు. బకాసురుని నోటిని చీల్చినవాడు అంటే ఇక్కడ బకాసురుని దేంతో పోల్చారు? దంభము, దంభాన్ని, మనిషి యొక్క దంభమును చీల్చినవాడు. రాక్షసుడైన రావణాసురుణ్ణి పది తలలను అంటే అహంకారం అని అర్థం. వీటిని సునాయాసంగా గిల్లి పారవేసిన వారైన రామకృష్ణుల కళ్యాణ గుణములను గానం చేసుకుంటూ వెళ్తున్నారు గోపికలు. నీవు తప్ప తక్కిన ఐదు లక్షల గృహములందు గల గోపికలందరూ ఈ గోష్ఠికి వచ్చి చేరినారు. నీవింకా పడుకుని ఉన్నావేమమ్మా, లేచిరావమ్మా అని బయట గోపికలందరూ అనగా, లోని గోపిక అంటే ఇంటి లోపల ఉన్న గోపిక ఆ చేరిన వారంతా చిన్న పిల్లలగుట చేత కాలము తెలియక ఏ అర్ధరాత్రి సమయంలోనో లేచి ఉంటారు. నేను ఎటుల లేవగలను అంటున్నది. శుక్రుడు ఉదయించాడు, బృహస్పతి అస్తమించాడు. తెల్లవారైపోయిందమ్మా, లేవమ్మా అని వీరు అనగా, లోపలున్న గోపిక నేను నమ్మను, అస్తమించే నక్షత్రములన్నీ బృహస్పతి నక్షత్రములుగాను ఉదయించేవన్నీ శుక్ర నక్షత్రముల మాదిరిగాను మీకు కనిపించి ఉంటాయి. కనుక తెల్లవారైందనుటకు వేరే ఆనవాలు చెప్పండి అంటోంది. ఒక పక్షి కూడా గూటిలో ఉండకుండా అన్నీ మేతకు వెళ్ళిపోయాయమ్మా, చాలా పొద్దెక్కింది, లేవమ్మా అని వీరు అంటున్నారు. ఆమె లేవలేదట. అంతటా భగవత్ సాంగత్యము లభించినప్పటికీ నీవు నీ జ్ఞాననేత్రముల చేత పరమాత్మను నువ్వు ఒక్కదానివే అనుభవించు దినము మంచి దినము కాదమ్మా. అంత మంచి దినములు మళ్ళీ వస్తాయా? ఇటువంటి కాలమును వృధా చేసుకుంటావా?
భాగవతులతో చేరి అనుభవించే దినములే మంచి దినములు కదమ్మా, లేచి రావమ్మా అంటున్నారు బయట ఉన్న గోపికలు. నేటి పదమూడవ పాసురం యొక్క వివరణ మనం తెలుసుకున్నాం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. హరే కృష్ణ.